వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం శాంకరి వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధదా పద్మపత్రా విశాలాక్షి నిత్యానాం పాతు స.
ఒక మహారాష్ట్రలో ఉన్న ఒక ఐపీఎస్ గురించి ఆ స్టోరీ. టెన్త్ క్లాస్లో ఫెయిల్ అయిపోతాడు, ఇంటర్మీడియట్ ఫెయిల్ అవుతాడు, కానీ కష్టపడి చదివి ఐపీఎస్ ఇప్పుడు ప్రెసెంట్ ఐజీగా చేస్తా ఉన్నాం. ఇలా చాలా మంది బిలో స్టూడెంట్స్ కూడా ఉన్నత స్థాయికి ఎదిగారు. వాళ్ళకి ఏముంది, స్టడీ ఆ టైంలో లేకపోయినా కానీ మానసికంగా దృఢంగా ఉన్నారు వాళ్ళు. ఆ దృఢత్వం రావాలంటే స్పోర్ట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. స్పోర్ట్స్లో మనం గెలిచామా లేదా అనేది ఇంపార్టెంట్ కాదు, పార్టిసిపేట్ చేసి మనం బెస్ట్ ఇచ్చామా లేదా అనేది ఇంపార్టెంట్. అంటే మనం మన శాయశక్తులా ప్రయత్నించి మనకున్నంత వరకు బెస్ట్ ఇచ్చి, ఓకే గెలిచినా గెలవకపోయినా మనం ఉన్నంత వరకు మనం బెస్ట్ ఇచ్చామా దాన్ని స్పోర్ట్స్ మన్ స్పిరిట్లో తీసుకోవాలి. గెలిచిన వాళ్ళే గొప్ప, ఓడిపోయిన వాళ్ళు అని కాదు. నువ్వు పార్టిసిపేట్ చేసి నీకున్నంత హండ్రెడ్ పర్సెంట్ నువ్వు బెస్ట్ ఇచ్చావా లేదు అంటే నువ్వు పరిగెత్తగలిగినంత వరకు పరిగెత్తావు అనుకో, వెరీ గుడ్, దాని గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ స్పోర్ట్స్ ఈ విధంగా పెట్టడం అనేది చాలా ఆనందదాయకం. దానికి సుధీర్ గారిని మరి సిబ్బందిని అభినందిస్తూ మీరందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మీరు ఉన్నత స్థానానికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ క్రీడాకారులకి అందరికీ ఆల్ the best.
Hundred meters runs first set రండి.
పరిగెత్తండి.
Hundred meters runs first set రండి.
వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం శాంతరి వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధదా పద్మపత్రా విశాలాక్షి నిత్యానం పాతు.